ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, వాత్సల్య స్కీం కేవలం నెలకు 830 రూపాయలు కనుక కడితే 11 కోట్లు జమ అవుతాయట. సో ఇందుకు సంబంధించి ఏ విధంగా ఎవరు అర్హులు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేయాలి, సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. కేంద్ర ప్రభుత్వం అయితే సంచలన స్కీమ్ తీసుకురావడం అయితే జరిగింది. వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాల్లో కొన్ని పథకాలు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. చాలామందికి తెలియదు, కానీ ఆ పథకాల వల్ల అనేక లాభాలు అయితే ఉన్నాయన్నమాట. నిజానికి చిన్నపిల్లల కోసం ఎలాంటి పథకాలు అందుబాటులో లేవు అనుకుంటారు, కానీ చిన్నపిల్లల కోసం కూడా పథకాలు అయితే ఉన్నాయి. అలాంటి ఒక పథకం గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. కేవలం నెలకు 833 రూపాయలు కడితే కోట్లు వచ్చే పథకం ఒకటి ఉందన్నమాట. మోదీ సర్కార్ తీసుకొచ్చిన బెస్ట్ స్కీమ్లో అది కూడా ఒకటి. అదే వాత్సల్య స్కీం. ఈ స్కీమ్ వల్ల దీర్ఘకాలికంగా ఎన్నో లాభాలు అయితే ఉన్నాయన్నమాట. ఒకవేళ తల్లిదండ్రులు తమ పిల్లల కోసం డబ్బులు పొదుపు చేయాలని అనుకుంటే ఇది చాలా మంచి స్కీమ్ అని చెప్పుకోవచ్చు. 17 ఏళ్ల లోపు పిల్లలకు పేర్లపైన వాత్సల్య అకౌంట్ అనేది ఓపెన్ చేసి అవకాశం ఉంది. నెలకు ఇన్వెస్ట్ చేస్తే మొత్తాన్ని బట్టి తిరిగి పొందే మొత్తంలో మార్పులు అయితే ఉంటాయన్నమాట. కేవలం రోజుకు 164 66 రూపాయల చొప్పున నెలకు దాదాపు మనకు 5,000 పొదుపు చేస్తే 40 లక్షలు పొందవచ్చు అనమాట. ఈ పథకంలో ఏడాదికి 10,000 చొప్పున కనుక 6,000 పాటు పొదుపు చేస్తే 10 కోట్లు పొందే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా నెలకు కేవలం 833 రూపాయలు కనుక చెల్లిస్తే 18 నెలల్లో 1.8 లక్షలు అవుతుంది. ఆ మొత్తంలో 10% రిటర్న్ వస్తే 5 లక్షలు అవుతాయి అనమాట. 60 ఏళ్ళ మొత్తం పెట్టుబడి కనుక పెడితే 6 లక్షలు అవుతుంది. దీనిపైన రిటర్న్ 2.7 కోట్లు అవుతుంది అనమాట. 11.59%తో 5.97 కోట్లు అనగా 12.86%లో 11.5% కోట్లు అనగా లబ్ధాలకు అంతే అనమాట. మనం జమ చేసే డబ్బులను షేర్లలో ఇన్వెస్ట్ చేయడం వల్ల అధిక మొత్తాలను అయితే పొందవచ్చు అనమాట. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట. ఇది ఒక